చిల్వకోడూరు గ్రామ సర్పంచ్ దాసరి తిరుపతి గౌడ్ మాట్లాడుతూ ఈ సమ్మక్క సారక్కల జాతర పంతొమ్మిది వందల తొంభై నాలుగులో సుతారి గంగన్న, రవిశెట్టి రాజేశం అనే ఇద్దరు వ్యక్తులు కరెంట్ డిపార్ట్మెంట్లో ఉద్యోగం చేసి రిటైర్ అయిన వాళ్ళని ఈ జాతర ప్రారంభించారని చెప్పారు. అప్పట్లో జనం ఇక్కడికి రావడానికి భయపడేవాళ్ళు. ఇక్కడ ఎక్కువగా చెట్లు గుట్టలు ఉండేవని చెప్పారు. వాటిని గ్రామం వారంతా కలిసి చదును చేసుకుని కొంతమందితో జాతర ప్రారంభించారని చెప్పారు. ఇప్పుడు వేల సంఖ్యలో భక్తులు వస్తున్నారని, అమ్మవార్లకు ప్రత్యేక పూజలు జరిపించడానికి కోయరాజులను కూడా పిలిపిస్తున్నామని, ఉదయం నుండి రాత్రి వరకు భక్తులు మొక్కులు తీర్చుకుంటారు. కొంతమంది భక్తులు రాత్రి ఇక్కడే నిద్ర చేసి మొక్కు కూడా చెల్లిస్తారు. కేశకాండనం, ఒడిబియ్యం, నిలువెత్తు బంగారం, బెల్లం ఇలా ఎవరు కోరుకున్న మొక్కులు వాళ్ళు తీర్చుకోవడం ఆనవాయితీగా వస్తుంది. ఇంకా ఇక్కడికి జోగినీలు, శివసతులు, పూనకాలు చెప్పుకుంటూ పోతే చాలా సంబరాలు కూడా ఉంటాయి. కానీ ఇక్కడ కొన్ని వసతులు లేక ఇబ్బందులు ఉన్నాయని, వంటలు చేసుకునే వాళ్లకు, నిద్రమొక్కు చెల్లించే వాళ్లకు షెడ్లు, ఇంకా మహిళా భక్తులకు మరుగుదొడ్లు, తాగునీరు ఇలాంటి సౌకర్యాలు కల్పించాలని ప్రభుత్వం చొరవ తీసుకుని సహాయం చేయాలని కోరుతున్నారు.
KK News Jagtial జిల్లా గొల్లపల్లి మండలం చిల్వకోడూరు గ్రామంలో అమ్మవారు సమ్మక్క సారలమ్మ జాతరల ఇవాళ ఇవాళ మాట్లాడేది రోజులు మారుతారు. నమస్తే అండి. నమస్తే నమస్తే.
నమస్కారం అండి. కోనరావుపేట మండలం మా ప్రాజెక్ట్ నాది. మేము గత అంటే పది సంవత్సరాల నుంచి ఇక్కడ పూజారి చేస్తున్నాం. దేవతల్ని సమ్మక్క సారలమ్మ బుధవారం రోజు కాంతవనం తీసుకొస్తాం, సాయంత్రం సారలమ్మని తీసుకొస్తాం, తర్వాత సమ్మవ్వని తీసుకొస్తాం. మేము నాకైతే ఇప్పటివరకు మేము చేసిన నా భక్తులు చాలా మంది వస్తున్నారు. అంత సంతోషంగా హ్యాపీగా ఉన్నది, బాగున్నది. ఇంకా రాను రాను ఇంకా కొంచెం డెవలప్మెంట్ కావాలని కోరుకుంటున్నా. ఆ, ఏమన్నా గవర్నమెంట్ సాయం చేస్తే కొంచెం డెవలప్మెంట్ అవుతుంది. మాకు జన వచ్చిన భక్తులు కూడా సంతోషంగా మంచిగా జరుగుతుందని కోరుకుంటున్నాం.
Thank you, thank you అండి. ఇంకా ఇంకా మారుతూ బాగా.
ఇవాళ మన మార్నింగ్ నైట్ నుంచి ఫోర్ ఫోర్ దాకా ఇష్టపడతారు ఆనందం జనం.
ఏదో అప్పుడు బాగా మంది మాట్లాడే వెనక రాలే.
ఇప్పుడు ఇవాళ వచ్చిన వాళ్ళు అదే.
సర్పంచ్ ఏమండి?
డాడీ భాస్కర్ మన వేరు లేడా?
సర్పంచ్.
ఎంత వేను వాళ్ళ అన్న.
మేడారం వెళ్ళి వచ్చినాం. ఎట్లాగని వాళ్ళ దర్శనం చేసుకోవాలని మేము మళ్ళీ ఇక్కడికి రావడం జరిగింది.
అదే ఎందుకు అంత మీరు చూపిస్తున్నారు అంటే రావాలి రావాలని అంత తపనగా ఎందుకున్నారు?
ఎందుకు అంటే మనం ఏమనుకున్నా కదా మన మనసులో అది నెరవేరుతుంది. అందుకే కదా మేము ప్రతి ఇయర్ ప్రతి ఇయర్ ఈ దేవిని కొలుచుకుంటాం. అట్లాగే ప్రతి త్రీ ఇయర్స్ నుంచి కదా, అంటే సిక్స్ నైన్ ఇయర్స్ నుంచి మేము కంటిన్యూస్లీ ఈ జాతరకి రావడం జరుగుతుంది.
ఓకే, మీ మెయిన్ ఎక్కడ మరి?
మేము ఇక్కడే దట్నూరు, కానీ ప్రాపర్ మేము అక్కడ ముంబైలో సెటిల్ అయినాం. తిరిగి మేము ఇక్కడికి వచ్చి ఎవ్రీ ఇయర్ అంటే త్రీ మంత్స్ త్రీ ఇయర్స్కి ఒకసారి జరుగుతుంది కదా, అప్పుడు ఎవ్రీ త్రీ ఇయర్స్ కి వచ్చేసి మేము దర్శనం చేసుకోవడం జరుగుతుంది. ఎట్లా ఎన్ని పనులు ఉన్నా ఎట్లా ఉన్నా కూడా సమ్మక్క సారక్క జాతర రావాలి, దర్శనం చేసుకోవాలి, వెళ్ళిపోవాలి.
Okay, thank you.
Thank you.